పరిస్థితులు భయపడుతున్నావా? మరి సమస్యలు అధిగమించలేకపోతున్నాను అంటున్నావా? నీ ఇంట్లో సమాధానం లేదా? ఎప్పుడు కలవరపడుతున్నావా? మరి అనేక తొందరలు ఉన్నాయా? ఇక్కడ అంటున్నాడు, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును. మొదటిగా ట్రైన్ అప్ చేస్తాను నేను. నీ ఫెయిత్ టు ఫెయిత్ లోకి వెళ్ళడానికి ముందుగా, అనగా ఒక సమస్య ముందు దావీదు నిలబడటానికి ముందుగా తన విశ్వాసం అంతకంతకు ఎక్కువ చేసిన తర్వాతనే ఏదైతే శత్రువు ఉందో, ఏదైతే సమస్య ఉందో, ఏదైతే శోధన ఉందో, ఏ కష్టం ఉందో దాన్ని ఎదుట నిన్ను ధైర్యంగా నిలబెట్టగలడు పిల్లరా. అప్పటిదాకా నిలబెట్టడు. నిలబెట్టినా ఒకవేళ ఓడిపోతావని తెలుసు, నువ్వు పడిపోతావని తెలుసు, నువ్వు బలహీనమైపోతావు, లేకపోతే అదే గొలియాతో ఒక్క దెబ్బ కొట్టేస్తావు. కనుక ముందే తెలిసిన మరి దేవుడు దావీదు చిన్నవాడైనా దేవుడు తన ఆత్మతో నింపాడు కనుక బలముతో ఇప్పుడు ధైర్యముతో ముందు నిలబడి చాలా చక్కగా మరి ఆ రాయిని విసరగా గొలియాతు చంపబడ్డట్టుగా, నుదుటిన తాకి బోర్ల పడినట్లుగా చూస్తున్నాడు. మొదటి విషయాన్ని మనం గమనించాల. విశ్వాసములో నిన్ను ప్రతి దినం ట్రైన్ అప్ చేయడానికి ఇష్టపడుతున్నాడు. మరి నీకు ఇష్టమేనా? అంటే నీ విశ్వాసం నువ్వేం కావాలంటే అంతకంతకు నీ విశ్వాసం చేసుకోవాలి. అసలు ఆ విషయమే తెలియదు చాలా మంది. విశ్వాసాన్ని అంతకంతకు చేసుకోవాలని ఏదో అలాగే వినటం, ఏదో మందిరానికి వెళ్ళటం, రావటం, డైలీ లైఫ్లో ప్రేయర్, ప్రతిదినం వాక్యం వినటం, ప్రతిదినం వాక్యాన్ని చదవటం, లేదా ధ్యానించడం, లేదా నీ ఇష్టం. ఒకవేళ మంచి దైవజనని ఒకవేళ నీకు అర్థమైతే వింటూ ఉండు. ప్రతిరోజు వినాలా. ప్రతిరోజు కూడా వింటున్న కొలది నీ లోపటున్న ఆత్మ, అనగా ఇన్నర్ మ్యాన్, నీ ఇన్సైడ్ స్పిరిట్, లోపటున్న ఆత్మ తరబీదు చెందుతుంది. ఎక్కడ దాకా తరబీదు చెందుతుంటే ఏ సమస్య వచ్చినా కూడా అధిగమించే అంతగా తరబీదు చెందుతుంది. అందుకే చూడండి, చాలా అద్భుతాలు ప్రభు చేస్తున్నప్పుడు వారి విశ్వాసాన్ని ఏం చేస్తారంటే శిష్యుల మధ్యలో చేస్తూ వారి విశ్వాసాన్ని అంతకంతకు పెంచాడు. కొన్ని కష్టాల మధ్యలోకి తీసుకెళ్ళాడు, కొన్ని నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు, చనిపోయిన వాళ్ళు లేపాడు పిల్లరా. మరి తుఫాను గుండా తీసుకెళ్ళాడు. తుఫాను అక్కడ తుఫాను చూడగానే వీడు భయపడ్డాడు, నశించిపోతున్నామన్నారు శిష్యులు. అమ్మో మేము నశించిపోతున్నాం, మీకు చింత లేదా అంటే ఈ వీటన్నిటి మధ్యలో నడిపించడానికి కారణం ఏంటంటే వారి విశ్వాసం, విశ్వాసంలో ఉన్నారు అంతే. ఇప్పుడు విశ్వాసం నుంచి అధికమైన అంతకంతకు విశ్వాసాన్ని పెంచేలాగా పరిస్థితుల గుండా నడిపిస్తున్నాడు. అప్పుడు వారు చూస్తున్నప్పుడు వారి విశ్వాసం అంతకంతకు పెరిగింది. నీ జీవితంలో కూడా అలాగుండును గాక.